Hi friends, welcome to our channel. This Madhu. ఇప్పుడు నేను మీకు మీతో మాట్లాడదాం అనుకున్న విషయం గురించి ఏంటంటే మినుము సాగు గురించి. మినుము సాగులో మినుము వెరైటీల గురించి అయితే మీరు ఎక్కువ అటు ఇటు పరిగెత్తొద్దు. నేను అట్లా తిరిగి తిరిగి మినుము వెరైటీల్లో ఉంది, కానీ ఏ వెరైటీ సాగు చేసినా దాంట్లో మనం చేసే కృషి బట్టి, మనం తీసుకునే మెలకువలు బట్టి మనకి దిగుబడి ఉంటుంది. ఎవడో ఒక వెరైటీ వేసాడు, వాడికి ఎకరానికి పది బత్తాలు పండినాయి, పన్నెండు బత్తాలు పండినాయి, కొత్త వెరైటీ అంట అని అట్లా ఇప్పుడు అంత పరిగెత్తే అంత ఏం అక్కర్లా. మీరు పండించే విత్తనాన్నే మీరు మెలకువలు తీసుకుంటే వాళ్ళు తీసుకున్న దిగుబడి మీరేం తీసుకోగలుగుతారు మీరు వేసిన వెరైటీతోనే. మినిమం వెరైటీ గురించి అయితే రైతులు కొత్త కొత్త వెరైటీలని అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి చేయాల్సినంత అవసరం లేదు. తీసుకున్న వెరైటీని మ్యాక్సిమమ్ ఎఫర్ట్లు పెట్టి మీరు చేయగలిగితే, మంచి మెలకువలు తీసుకుంటే దిగుబడి అయితే మంచిగా తీసుకోవచ్చు. తీసుకున్న వెరైటీల గురించి అయితే ఎక్కువ అంత ప్రాబ్లం ఏం లేదు గైస్. కొన్ని వెరైటీలు విల్ట్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది, విల్టు ఎండాకు తెగులు. దానికి విత్తన శుద్ధి చేసుకుంటాము, లేకపోతే గ్రోమోర్ వాళ్ళది ఒక యాభై కేజీలు ట్రైకోడర్మా కాంబినేషన్ ఒకటి ఉంది, అది ఒక ఏడు ఎనిమిది వందలు పడిద్ది. అది ఒక ఎకరానికి ఒక యాభై కేజీలు జిమ్ముకోవటము, లేకపోతే ట్రైకోడర్మా అప్లై చేయటము, లేకపోతే బేయర్ వాళ్ళది ఒకటి విత్తన శుద్ధి మందు వచ్చింది, ఏడు వందలు ఉంటే వంద కేజీలు కలుస్తుంది. అది వంద కేజీలు కలుపుకుంటే ఐదు ఎకరాలు వస్తుంది. ఏడు వందలు అంటే ఎకరానికి వంద నూట యాభై, పెద్ద కాస్ట్ కూడా కాదు. అది కొడితే విల్ట్ అనేది అసలుకి మ్యాక్సిమం రాదు. అది కూడా మీకు ఏది అవకాశం ఉంటే విల్ట్ వచ్చిద్ది మా సాయిల్ అనుకుంటే మొక్క చచ్చిపోద్ది, విల్ట్ వస్తుంది అనుకుంటే విత్తన శుద్ధి చేయటమో, లేకపోతే గ్రోమోర్ వాళ్ళది ట్రైకోడర్మా కాంబినేషన్తో ఉంది, అదైతే నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, బేర్ వాళ్ళది ఏదో ఒకటి విత్తన శుద్ధి సంథింగ్ ఏదో ఒకటి చేసి అయితే మీరు మొక్కల్ని చంప చావకుండా అయితే చేసుకోవచ్చు. జీబీజీ ఫార్టీ ఫైవ్ అయితే మొక్క చనిపోతుంది ఎక్కువ, దానికైతే విత్తన శుద్ధి చేసే వేసుకోండి. మినుము దిగుబడి అనేది మన విత్తనాల కన్నా మీరు తీసుకున్న మెలకువలు బట్టే ఉంటుంది. ఏ విత్తనమైనా మీరు మ్యాక్సిమం ఈల్డ్ తీసుకోగలుగుతారు. కొంచెము విత్తన శుద్ధిలోనే ఉంది ఎక్కువ, ఆ టైంలో వచ్చే పైరుగాలి అంతే. ప్రజెంట్ ఇప్పుడు విత్తనాలు చల్లడం అంటే ఇప్పుడు మనకు వాతావరణం అయితే అసలు బాగాలేదు, కానీ చాలా ఇప్పుడు మినుము విత్తనాలు దమ్ము చేసేవి ఎక్కువ. దమ్ము చేసిన వాళ్ళ గురించే, దమ్ము చేసిన వాళ్ళైతే వరి మిషన్ హార్వెస్ట్ చేసి దమ్ము చేసిన వాళ్ళని, అలా చేసిన వాళ్ళు విత్తనాలు జిమ్ముకొని దాంతోపాటే వీలైతే ఇసుకలో కలుపుకున్న స్టాంప్ కూడా జిమ్ముకుంటే కలుపు కొత్తగా వచ్చేదైతే అయితే చాలా తగ్గుతుంది. అదైతే గుర్తుంచుకోండి. విత్తనాలు వెరైటీల గురించి అయితే ఎక్కువ మీరు గాబరపడొద్దు. ఏమి ఏ వెరైటీ అయినా దాని గురించి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చి అది పండట్లేదు అనుకోండి, కొత్త వెరైటీలు పెట్టి ఈ చించేసి ఓ పొడి చేసి పండించిన వాళ్ళు కూడా చాలా తక్కువే ఉంటారు. వాళ్ళ గురించి ఏమొద్దు, చేసిన వెరైటీని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్లు పెట్టి చేయండి.
విత్తన శుద్ధి అయితే ఖర్చు చేసుకోండి మొక్క చనిపోయేటట్టుంటే. దమ్ము చేసిన దానికైతే విత్తనాలు చల్లి ఆ రోజే ఇసుకలో స్టాంప్ కలిపి ఎకరానికి ఒక లీటరు స్టాంప్ ఎక్స్ట్రా అయితే ఏడు వందల ఎంఎల్ ఇసుకలో కలిపి జ జల్లుకుంటే కొత్తగా కలుపు అయితే మ్యాక్సిమం రాదు. అదే వరి మాన్యువల్గా హార్వెస్టింగ్ అయితే కట్టేది కట్టిన రోజు చిమ్ముకుంటాము. కానీ దుమ్ము చేసిన చేలు అయితే ఆ రోజే చిల్లు చమ్ముకుంటే మంచిది. కలుపు తర్వాత కంట్రోల్ చేయలేము, ఆ ఇబ్బంది చాలా ఎక్కువ పడాల్సి ఉంటుంది. ఫస్ట్ నుంచే కొంచెం తక్కువ రావాలనుకుంటే స్టాంప్ అయితే వేసుకుంటాం చాలా మంచిది గాయస్. అదైతే చేసుకోండి, విత్తన శుద్ధి అయితే చేసుకోండి. తర్వాత మనం కలుపు మందులు ఇవన్నీ మనకు కామనే. మనకి కలుపు మందులు, బలం మందులు కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి. కలుపు మందుకో చేద్దాము, చేను తడిపిన తర్వాత ఐరిష్ లాంటివి అవి మనం స్ప్రే చేసుకుంటామే. ఐరిష్ కూడా చేను బాగా బెట్ట వచ్చే చేలు అయితే చేసుకోకూడదు, చాలా మొక్క కోమా స్టేజ్కి వెళ్ళిపోతుంది. ప్రోడిమ్ ఊదకైతే ప్రోడిమ్ కలిపిపోయింది, దాంట్లో పరిశుద్ధి కలుపుకున్నా సరిపోద్ది. ప్రోడిమ్ ఫ్యూజీ ప్లస్ అయినా కలుపుకోవచ్చు. ఏజిల్ ఉంది గడ్డి జాతికి. ఇట్లా మనకి గడ్డి జాతి ఆకు జాతి రెండు మిక్సింగ్ రెండు రకాలు కలిపి రెండు రకాలు చనిపోయేది కొట్టింది. ఏదో ఒక రకం కొట్టి గడ్డి జాతి కొట్టేసి ఈ ఆకు జాతి ఇవి చావలేదని, లేకపోతే ఇలా వెడల్పాకు ఇట్లా రెండు రకాల గడ్డి కాంబినేషన్లో కొట్టుకోండి. దాని తర్వాత విరుగుడు మందులు అన్నీ మన కామనే. ఫంగిసైడ్స్, ఫా సాఫ్ M forty five something Saaf M forty mancozeb ఇవే ఉండేది మనకి. కార్బండిజం ఉంటుంది, మెటల్ యాక్సిల్ ఒకటి ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ టెక్నికల్ ఉన్నాయి మనకి. ఫంగిసైడ్స్, న్యూట్రియన్స్ కూడా చాలా వచ్చినాయి మనకి. పురుగు మందులు, పూతల పురుగు అవన్నీ కామన్ మనకి. రైతులు మనం అన్ని అవన్నీ కావాలి తర్వాత అప్డేట్ ఇస్తాను ఏ స్టేజ్లో అవన్నీ. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లు కూడా ఉన్నాయి మనకి. ముందలైతే మీరు విత్తనాల గురించి గాబరపడి ఏదేదో చేయొద్దు. వరి అంటే మనం పండించడానికి కూడా ఇబ్బందులు, పండించినవి అమ్మడానికి దిగుబడులు కూడా వరి తక్కువ ఉంది ఏడు, పండించిన పంట కూడా అమ్మడానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఆ టెన్షన్తో సరిపోతున్నాం. విత్తనాలు ఏ వెరైటీల గురించి అయితే పరిగెత్తదు, వేసిన విత్తనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్ ఉంది. ఓ దమ్ము చేసిన చేలు అయితే రెండు తళ్ళు వేయడానికి ట్రై చేయండి, తేలికపాటి తళ్ళు. అదే గైస్, విత్తనాల గురించి వెంబడపడద్దు. విత్తన శుద్ధి వీలైతే మినిమం చేసుకోండి, విల్ట్ అనేది మనకు చాలా వరకు తగ్గిద్ది. Okay guys, thank you for watching.